అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
So, అంటే మనం ఒకసారి మెమోరీస్‌ని రీకలెక్ట్ చేసుకుందాము. సో, కితకితల సీన్‌లో ఆ స్విమ్మింగ్ పూల్‌లో మీరు ఇదవ్వగానే నరేష్ గారు టక్కుమని లేసి చెట్టు మీద పడతారు. కొ కొబ్బరి చెట్టు మీద.
అవునండి.
అసలు ఆ సీన్‌ని అక్కడ చేసేటప్పుడు గాని, ఆఫ్టర్ థియేటర్స్‌లో చూసినప్పుడు గాని, ఆహ్, మీ ఎలా అనిపించింది? ఎలా నవ్వుకున్నారు ఫ్యామిలీ మెంబర్స్ గాని, మీ ఫ్రెండ్స్ గాని?
అసలు ఫస్ట్ డే ప్రీమియర్ ఏసారండి. నేను ఎళ్ళ నేను తప్ప అందరూ ఎళ్లారనమాట.
హ్మ్.
నాకు టెన్షను.
హ్మ్.
ఎందుకంటే సార్‌ది ఇష్ ఆయన కొంచెం ఫైనాన్షియల్‌గా కొంచెం ఇదిగా ఉండే. ఆయనకిష్టం ఉన్న ఒక ల్యాండ్ అమ్మేశారు సారు.
ఓకే.
సో, నాకు ఆహ్, ఆహ్, సెంటిమెంట్ టెన్షన్. ఎందుకంటే అది హిట్ కాలేదనుకోండి సార్‌కి లాసే కదా! ఇంతమంది ఉన్నారు ఆర్టిస్ట్‌లు. నేను దేవుడికి కూడా దండం పెట్టుకున్నాను. దేవుడా కంపల్సరీ ఆయన పెట్టిన దానికి కొంచెం ఎక్కువొస్తే చాలు దేవుడా అని. ఆయన సిక్స్టీ లాక్స్ పెడితే నైన్ క్రోర్సో, ఎయిట్ క్రోర్సో డబ్బులొచ్చాయండి.
అబ్బా!
అది జెమినీకి శాటిలైట్‌కి అమ్మ అప్పట్లో ఎ ఎయిట్ టు నైన్ క్రోర్స్ అంటే అసలు. సో, నాకు నరేష్ గారు చాలా ప్రతి సినిమాలో పెట్టుకుంటారనమాట. లక్కీ చాంప్ అంటారనమాట. సో, అది చాలా హ్యాపీ అనమాట ఇంకసలు. ఆహ్, నిజంగా ఎట్లా అంటే నా కళ్ళకి నీళ్ళొచ్చేసినాయి. ఆహ్, ఆర్టీసీ క్రాస్ రోడ్‌లో చూస్తుంటే గిరిబాబు గారు నా పక్కన కూర్చున్నారు. నరేష్ గారు నా ముందు కూర్చున్నారు. సినిమా అయిపోగానే గిరిబాబు గారు "అబ్బా! హిట్ కొట్టావులే" అని చెప్పారు. నరేష్ గారు లేచి "నాకన్నా నీకే మంచి పేరొస్తదమ్మా" అని చెప్పారు. అప్పుడు ఇంకా కళ్ళకి ఇట్లా నీళ్ళొచ్చేసాయి నాకు. నిజమంటారా? నిజమంటారా? అని. అప్పటినుంచి అసలు ఎంతమంది నన్ను నెగెటివ్‌గా మాట్లాడారో, అప్పటినుంచి అందరూ ఫోన్‌లు చేయడం. "ఏ చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు." థియేటర్స్‌కెళ్తే కూడా ఆహ్, కొంతమంది పిలిచి మా హస్బెండ్ కూడా నరేష్ లాగా ఉంటారు. నేను మీలాగా ఉంటాను కదా! మీతో ఒక ఫోటో దిగాలండి ప్లీజ్ అండి ఒక నిమిషం ఆగండి అని. మా ఇంట్లో కథ తీశారండి నిజంగా చాలా హ్యాపీ అని చెప్తుంటారు. ఆహ్, అంటే ఒక తెలియని ఫీలింగ్ అనమాట. వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా ట్రీట్ చేసేసారు. మా ఇంట్లో కూడా అమ్మాయిలు ఎవరు నయనతారగా, త్రిషలాగా ఉండరమ్మా, నీలాగానే ఉంటారు మా పిల్లలు కూడా. సన్నగ్గా, సన్నగ్గా, సన్నగ్గా అంటుంటాం. బట్ ఆ సినిమా చూడంగా మాకు చాలా హ్యాపీ అనిపించింది అని చెప్తారు. అది ఇంకా చాలా జీవితానికి మనకి ఏ నంది వద్దు, ఐఫా వద్దు, ఏం వద్దు. వాళ్ళ వచ్చిన ఆహ్, మనసుతో వస్తుంది చూడండి. ఆహ్, అది మాత్రం చాలు అనిపిస్తుంటది ఇంకసలు.
సూపర్బ్! సూపర్బ్! నిజంగా అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌కి కూడా ఉంటుంది గదా! ఒక అవార్డ్, ఫిల్మ్ ఫేర్ అవార్డ్ లేకపోతే
అవునండి. నాకు మీకు తెలుసా? నంది అవార్డ్ ఒక్కటి రాలేదండి.
అన్ని అవార్డ్స్ క్రాప్ చేసి
క్రాప్ చేసేసారు. I was expecting Nandi award కితకితలకి. వేరే వాళ్ళకి ఇచ్చారండి.
అయ్యో!
లిటరల్లీ నేను అనుకున్న నాకే వస్తదని ఇట్లా కాన్ఫిడెంట్‌గా ఉండే నేను. బట్ కట్ చేస్తే వేరే వాళ్ళకి ఇచ్చారు. అసలు వాళ్ళు అంటే నేను చెప్తా అంటే ఆ క్యారెక్టర్ వర్త్ కాదని నేను అనుకున్నానండి. ఎందుకంటే they are the dancers. డాన్సర్స్‌ని తీసుకొచ్చి మీరు బెస్ట్ కమెడియన్ అని ఎలా బెస్ట్ యాక్టర్స్ యాక్టర్స్ ఇవ్వండి. బెస్ట్ కమెడియన్ అని ఎలా ఇస్తారు? మనం ఇంకా ఆర్గ్యూ చేయడం వేస్ట్ అని చెప్పి వదిలేసాను ఇంకా నేను ఇంకా. సో, మిగతా వాటిలో యూఎస్‌లో అక్కడిక్కడ ఇచ్చారు. బట్ మనకిక్కడ ఏందంటే ఒక నంది అవార్డ్ అంటే ఒక ఇంట్లో ఉండాలి అన్న ఫీలింగ్ ఉంటది. చలో వద్దులే, ప్రజల గుండెల్లో ఉన్నాం మనకెందుకు ఇదంతా, చల్తా హై చలో అని వదిలేసాను ఇంకా అంతే ఇంకా.
అని అనేసి. సూపర్. సూపర్. సో, నిజంగానే మ- చాలా మంది ఎక్కువగా ఎవ్రీ చాలా హౌసెస్‌లో ఫేస్ చేసేదదే.
అవునండి.
వాళ్ళ హస్బెండ్ స్లిమ్‌గుంటారు.
హ్మ్.
పాపం తినేమో లావుగుంటది.
హ్మ్.
లేకపోతే రిలేషన్‌షిప్‌లో అయినా సరే వాడు స్లిమ్ ఉంటాడు.
హ్మ్.
ఈ అమ్మాయి లావుంటది. ఇక బయటికెళ్ళాలన్నా కూడా వాళ్ళు కొంచెం ఇదిగా ఉన్నారు. నేనెలా ఏంటో ఈడు లేకపోతే వదిలేస్తారు. ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎ- ఎళ్ళిపోతూ ఉంటారు.
పోతుంటాయి. అవును.
యాహ్!
జిమ్‌లో జాయిన్ అయితారా? మాక్సిమం టూ మంత్స్ చేస్తారు. ఏ ప చేసుకున్నా చేసుకోకపోయినా ఈడే పడుంటాడులే ఇంకెందుకు మనం చేయడం అని చెప్పి వదిలేస్తారింక. నేను చాలా మందిని చూసా. ఇట్లా కష్టపడుతుంటారు. ఎందుకంటే పెళ్లవ్వాలంటే నిజంగా మా ఇంట్లో సీరియస్‌గా ఉన్నారు. కంపల్- నేను ఒక టూ త్రీ మంత్స్‌లో స్లిమ్ అయిపోతాను. దాంట్లో దీంట్లో జాయిన్ అయిపోతాను. చూస్తే మళ్ళీ రారింక మళ్ళీ వాళ్ళు. ఏ ఇందులో వదిలేసేయ్ చేసుకుంటే చేసుకుంటే లేకపోతే వదిలేస్తారులే అని చెప్పి కొ- అట్లా ఫిక్స్ అయిపోయారు జనాలు.
<chuckles>
అంటే కష్టపడాలంటే చాలా కష్టమండి అది. తగ్గాలనేది చాలా కష్టం. చెప్పడం ఈజీయే అసలు.
ట్రూ.
దాని వెనకాల ఎంత కష్టమో మాకు తెలుసు. ఆడియన్స్‌కి తెలుసు.
<chuckles> సీరియస్‌లీ.
ఏమంటారు? <giggles>
అంటే ఎంత మెసేజ్ ఓరియెంటెడ్ ఉంది అంటే ఫిల్మ్‌లో కూడా ఆహ్, ట్రూ లవ్ ఎలా ఉంటుంది అనేది ఆహ్, ఎ- ఎంటైర్ ఆ ఫిల్మ్ కాన్సెప్ట్.
అవునండి.
చాలా చాలా బ్యూటిఫుల్ ఫిల్మ్ అది. అండ్ మీకు బాగా ఫేవరైట్ సీన్ ఏంటి మ్యామ్?
నాకు ఆ!
హనీమూన్ సీన్.
ఛీ! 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 అట్లా చెప్పొద్దండి.
ఆ! క-
ఆహ్, గబుక్కున అడిగితే ఎలా చెప్తారని హనీమూన్ సీన్స్ అని మీరు.
ఓహ్!
<laughs> నాకు ఆహ్, పూజ చేసేటప్పుడు నరేష్ గారొస్తారు.
<laughs> ఆ!
ఏ ఏంట్రా అని ఏంట్రా బక్కోడా అని చెప్తుంటారు. అప్పుడు నేను చెప్పలేకపోయినా. ఆయనకెలా చెప్పాలా బక్కోడా అని చెప్పేసి.
<laughs>
నాకెందుకో అది చూస్తుంటే భలే అనిపిస్తుంటది ఆ సీన్ నాకు. చాలా ఇష్టం.
ఓకే.
ఎడమ కాలుతో తంతాడా, కుడి కాలుతో తంతా ఏదో డైలాగ్ ఉంటదన్నమాట.
అవును. అవును.
అసలు పోటీ పోటీగా చేసామన్నమాట ఇక. ఆయనన్నారు "ఎంత బాగా చేస్తున్నావు అసలు నువ్వు. ఒక యాభై సినిమాలు చేసిన ఎక్స్‌పీరియన్స్ లాగా చేసేస్తున్నావు." ఏమోనండి చేసేవరకు చేస్తున్నా. మీ ఫ్యాన్స్ ఏమంటారో నాకు తెలీదు ఇంకా అని చెప్పి చెప్పా.
<chuckles>
బట్ అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారసలు.
పాపం కాలు తొక్కండి అంటే కాలిలా <laughs>
ఏ నిజంగానే జస్ట్ ఇట్లా టచ్ చేశాను. అది అలా గ్రాఫిక్‌లో చూపించారు అంతే.
చూపించా.
<chuckles> జస్ట్ ఇట్లా టచ్ చేశాను. నన్ను ఉంచుతారా మళ్ళీ ఈవీవీ గారు ఇంకా?
<laughs> నిజంగా ప్రతి ఒక్క సీన్ కూడా
<laughs> అసలు. ప్రతి ఒక్క సీన్ ఇంకా చాలా సీను తీసేసారండి.
ఓకే.
Because అది కామెడీ కాకుండా సెంటిమెంట్ సినిమా అయిపోతుండే ఇంకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అదే చూస్తున్నా కొన్ని కొన్ని సీన్స్ అవి లేవన్నమాట.
హ్మ్.
కరెక్ట్‌గా ఆయన ఏం చేసినా కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు కదా!
హ్మ్. హ్మ్.
అని హ్మ్. ఎక్కడైనా.
'కితకితలు' రీ రిలీజ్ అయితే ఇప్పుడు ఇంకా బావుంటది గదా!
చెయ్యాలండి. అన్ని సినిమాలు రిలీజ్ అయితే మా సినిమా ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు అర్థం కావట్లేదు.
అదే నరేష్ సార్ ప్లీజ్ 'కితకితలు' రీ రిలీజ్ చేయండి సార్.
హ్మ్. నేను కూడా అందరూ మా ఫ్యాన్స్ కూడా అడుగుతున్నారు. అన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మొన్న ప్రెస్ మీట్‌లో కూడా అడిగారు. రి- రీ రిలీజ్ చేద్దాం అంటే ఆడియన్సే చెప్తున్నారు. కితకితలు కదా! అంట. ఆయన ఏదో సినిమా పేరు చెప్పారు.
అవును. అవును.
ఆ!
సరే ఇంకా
సూపర్. లేదు. మనం కూడా కోరుకుందాం.
కోరుకున్న గట్టిగా కోరుకోవాలి ఇంకా అంతే కోరుకునేది.
గట్టిగా కోరుకోవాలి. సూపర్బ్. అండ్ ఎంట్రీ ఎలా వచ్చింది ma'am? Film industry entry family background కూడా నాకు తెలిసి
ఏ బె బ్యాక్‌గ్రౌండ్ ఏం లేదండి మనది అంతే.
<laughs> ఆ!
మాది సింపుల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. మాది నిజామాబాదు.
హ్మ్. హ్మ్.
ఏదో మిడిల్ క్లాస్ అంతే. ఏదో సెలక్షన్స్ జరుగుతున్నాయంటే ఎళ్ళాను అంతే. అప్పుడు హ్మ్, 'నువ్వు నేను' సినిమా రిలీజ్ అయింది. ఆర్ఎఫ్‌సి కొత్తగా. అయితే మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళు ఒక యాడ్ చేశారు మా అంకుల్ వాళ్ళు. దాంట్లో ఒక నాకు హస్బెండ్ క్యారెక్టర్ చేశారు. ఆయన చెప్పారనమాట. ఇట్లా తేజ గారు సినిమా చేస్తున్నారు. Why can't you try మా అంటే, ఎంతోమంది ఉంటారు మనకెందుకు అది అని. లేదు ఒక్కసారి ట్రై చేయి, నువ్వు బాగున్నావు, స్లిమ్‌గా బాగుంటావు. ఏదైనా క్యారెక్టర్ పడితే బాగుంటది కదా! అంటే సరే అని వాళ్ళు కాల్ చేశారు మేనేజరు. ఎళ్తే చాలామంది ఒక అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారు.
ఉదయ్ కిరణ్ గారు అండ్ అనిత గారి ఫి
నో. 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 'జై' మూవీ కోసం audition. Navdeep and Santoshi.
'Jai' okay. Okay. Okay.
దానికి Already ఒక సెవెంటీ పర్సెంట్ సినిమా అయిపోయింది.
Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా క్యారెక్టర్ చేసిన అమ్మాయి అంతగా పెర్ఫార్మ్ చేయలేదంట. సో, తేజ గారు ఈ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ ప క్యారెక్టర్ కరెక్ట్‌గా ఉండాలి ఆయనకి.
హ్మ్. అవును.
సో, ఆయన రషెస్ చూసి ఆయనకు సాటిస్ఫాక్షన్ లేదస్సలు.
హ్మ్.
లేదు మళ్ళా రీషూట్ చేయాలి, మొత్తం రీషూట్ చేయాలని చెప్పి మళ్ళీ సెలక్షన్స్ పెట్టారు.
హ్మ్.
మనం వెళ్ళాం, మన కాలేజ్ గోయింగ్ అప్పుడు ఏ తొక్క చేస్తే చేయండి, ఫ్రీగా అయితే ఫిల్మ్ సిటీ చూస్తున్నాం కదా మనం ఇప్పుడు. అంటే కాలేజ్ క్రేజ్ అనమాట. మన ఇంట్లో అంత పాకెట్ మనీ ఇవ్వరు. అప్పుడు ఫైవ్ హండ్రెడో ఎయిట్ హండ్రెడో టికెట్. సర్లే ఇంకా అని చెప్పేసి అలా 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 ఆయన అబ్జర్వ్ చేశాం. ఆయన చెప్తున్నారు అట్లా ఇట్లా. అట్ లాస్ట్ మనకు టర్న్ వచ్చింది. చెప్పారు. నేను ఒక ఫైవ్ మెంబర్స్ మళ్ళా ఫోర్ త్రీ టూ నేను ఇంకొక అమ్మాయి. అమ్మాయి కొంచెం యాటిట్యూడ్ చూపించింది ఆయన దగ్గర. సో మనకు అట్లా ఉండొద్దు, సాఫ్ట్గా ఉండాలి ఈ క్యారెక్టర్కి. అంటే వాళ్ళు ఏంటంటే నేనే తుడుము అన్నట్టుగా ప- కొంచెం పర్ఫామ్ చేసింది అమ్మాయి. పక్కన చెప్పేసి నువ్వు ఫైనల్ అంటే, "ఆ, నేను ఫైనలా అసలు నేను అసలు నేను నేను ఫైనల్ ఏంటి నాకు అర్థం కాలేదు అసలు. మా ఇంటికి ఫోన్ చేస్తే మూసుకొని ఫిలిం సిటీ చూసావు కదా గమ్మున వచ్చేసాయి, ఇంకా వాళ్ళు పెడితే కారు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడగలరు. ఆయన అన్నారు ఇప్పుడు ఇంటికి వెళ్ళి లగేజ్ సర్దుకొని వచ్చారు, రేపు నుంచి షూట్ అన్నారు. సో నాకు నిజంగా అసలు ఏం అర్థం కాలేదు, అసలు నైట్ నిద్ర పట్టలే. షూట్ అంటే మనకేం తెలీదు, అసలు యాక్షన్ తెలీదు, ఏం తెలీదు మనకి. ఫస్ట్ సీన్ అనమాట, నేను వేణు అని చేయి కొరికి సీన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వెళ్తే ఆ డబ్బులు అయితే నేను ఇయ్య, నిజం కొరికే ఇప్పటికి ఉంటుంది ఆయనకు మార్క్, వేణుకు చేతికి కొంచెం గట్టి కొరికిన.
పాపం.
నాకు తెలీదు కొరుకుమని కొరికిన, మనకు అంటే ఓ సినిమా అంటే తెలీదు అని ఆయన చెప్పారు, నేను చేశాను, ఆయన చెప్పారు నేను చేశాను, అంతే ఇట్లే అన్నాను నేను. అసలు తేజ గారు నవ్వారు, అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వారు, పర్ఫెక్ట్ అన్నారు. ఇంకా చాలా హ్యాపీ అనమాట. ఇంకా ఓ ఇంకా అక్కడి నుంచి మన జర్నీ స్టార్ట్ అయింది. ఆ, అప్పుడే ఎవడి గొల్ల వాడి కోసం ఎవరు అమ్మాయి చేస్తుంది, ఒక క్యారెక్టర్ కావాలి. పాపం డైరెక్టర్ గారు అక్కడికి వస్తే నేను అప్పుడే నేను ఇంటికి వచ్చాను.
ఓకే.
సో తర్వాత ఇంటికి వచ్చాక షూట్ అయ్యాక కాల్ చేశారు, ఇట్లా షూట్ ఉంది బ్యాంకాక్లో.
<clears throat>
బ్యాంకాక్లోనా, ఇదేంటి నా సూడి బాగా తిరుగుతుంది ఈ మధ్య అసలు.
అప్పుడు ఫిల్మ్ సిటీ చూసినా, ఇప్పుడు బ్యాంకాక్ చూడాలని. ప్లస్ ఆల్ కమెడియన్స్ మధ్యలో అనేసరికి నాకు ఇంకా అసలు ఇక్కడ ఒక one and half month shoot లేదనమాట. Because అందరు కమెడియన్స్ అందరూ బ్యాంకాక్‌లో ఉన్నాం. థర్టీ, థర్టీ ఫైవ్ మెంబర్స్ అక్కడే ఇంకా. ఒక పండగలాగుంది అసలు. ఎవరైనా ఒక్కళ్ళు ఒక్కసారి చూడాను. అంతమందిని అనేసరికి నాకు ఇంకేం అర్థం కాలేదు. చెప్తున్నారు చేసేస్తున్నాను. చెప్తున్నారు చేస్తాను. నేను బబ్లు. నేను కొంచెం డాన్స్ చేస్తాను. ఆ! ఈ ఈ మధ్యలో షెడ్యూల్ వేసుకున్నారు. నైన్ ఓ క్లాక్ స్విమ్మింగ్ పూల్ దగ్గర, లెవెన్ ఓ క్లాక్ కట్ చేస్తే టెన్ థర్టీ లోపు మ- నాది బబ్లు మొత్తం అయిపోయింది.
ఓ my God!
అందరు రిలాక్స్‌గా కూర్చున్నారు. అమ్మ తొందరగా అయిపోయింది కదా షూట్ అని చెప్పేసి.
<laughs>
సో, అక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయిపోయిందనమాట ఇంకా.
ఎవడి గోల వాడిదే you turn ఇచ్చింది.
You turn ఇచ్చేసింది ఇంకా.
ఫస్ట్ జేతో స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. You turn తీసుకుంది.
You turn నుంచి ఎవడి డైరెక్ట్ హైవే కితకితలు.
డైరెక్ట్ హైవే ఎక్కేసా ఇంకా అంతే ఇంకా. తర్వాత రింగ్ రోడ్ ఇంకా మొత్తం ఇంకా అసలు ఆగేదే లేదు అసలు.
<laughs> సూపర్.
హ్మ్.